Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు 2 పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
కంభం పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమ మద్యం విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని 123 మద్యం క్వార్టర్ బాటిల్ను స్వాధీనం చేసుకున్న ప్రకాశం పోలీసులు. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సూచన మేరకు జిల్లా వ్యాప్తంగా అక్రమ మద్యం విక్రయిస్తున్న వారిపై ప్రకాశం పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కంభం పోలీస్ స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించి 123 మద్యం క్వార్టర్ బాటిల్ను స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది.